Praise the Lord. ఇందాకలా నాలుగు వీడియోలు పెట్టాను. మరి ఆ వీడియోలన్నీ చూడండి. ఆదరణ ఓదార్పు కోసం పెట్టాను. అలాగే ఈ పాట కూడా వినండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, అందుకే ఆయన్ని స్తోత్రాలు చెబుతూ మనల్ని ఓదార్చాడు ఆయన. ఒక పల్లవి చరణం మీకు వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. సంగీతనాదముతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడేదా, ఆ నీ గొప్ప కార్యం చాటెదా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా. సంగీతనాదంతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడేదా, నీ గొప్ప కార్యం చాటెదా. నా దుఃఖ దినములలో ఓదార్పు కలిగించి కన్నీటి తుడిచిన క్రమములు ప్రకటించెదా. నా దుఃఖ దినములలో ఓదార్పు కలిగించి కన్నీటి తుడిచిన క్రమమును ప్రకటించెదా. వాక్యంతో దర్శించి బలపరచిన, సత్యంతో సంధించి స్థిరపరచిన నీ ప్రేమ గీతం పాడెదా, నీ గొప్ప కార్యం చాటెదా. సంగీతనాదంతో స్తోత్ర సంకీర్తనతో నీ ప్రేమ గీతం పాడెదా, ఆ నీ గొప్ప కార్యం చాటెదా. నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ రుణం తీర్చుట ఎటులయా, నా జీవితం మార్చిన యేసయ్యా, ఈ నీ రుణం తీర్చుట ఎటులయా. దేవుడు మన దుఃఖ దినాలలో మనల్ని ఓదార్చి, ఆదరించి, కన్నీరు తుడిచిన క్రమమును మనం అందరికీ ప్రకటించాలి అంటే ప్రతి ఒక్కరితో కూడా మనం దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఆదరించే మనుషులుగా, ఓదార్చే మనుషులుగా ఉండాలి. God bless you all. Praise the Lord.